ఆడి బదులు గేదెల వాయే ఓ రైతన్నా, ఆడి మెడల తాలే వాయే మారైతన్నా. మట్టి తల్లిని నమ్ముకున్న ఒట్టి బిడ్డవేరన్నా, నీ పల్లె తల్లి నిడిచి పెట్ట ప్రాణం ఒప్పలేరన్నా. నీ కడుపు కాలుతున్నయని ఓ రైతన్నా, కన్నీళ్ళనే మింగినావు మారైతన్నా. కుండలోన బువ్వ నీవే, కులికేటోళ్ళ ఉలుకు నీవే, కారులోన ఏసీ నీవే, ఏసీలోన గాలి నీవే. గా ఏసీ కారుకున్న విలువ ఓ రైతన్నా, నీ చెమట చుక్కాకెందుకు లేదు మారైతన్నా. వడ్ల కుప్పలు చూసినావు, నువ్వు ఎంతో మురిసినావు, వడ్డీ లెక్క నడవబాయే ఓ రైతన్నా, ఆఖరికత్తే ప్రాణం బాయే మారైతన్నా. కానాడు చూసినావా దాచిబిడ్డ తర్వాత తర పద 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 ఊరవుతున్నాయి మాలు మాలుకాడికి మాలుకు నిత్యనేతి మగవాళ్ళు ఎప్పుడు ఎక్కిల్లో ఇక మాలకల్లా నిత్యనేతనా రారా, మగలల్లా ఎక్కవాటనా రారా, మగవలల్లా ఎక్కవాటనా రారా. దబా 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 వచ్చి మాలెక్కిలు. అమ్మా చంద్రవతి దేవి, అమ్మా నీకు చదివించుకొచ్చినావమ్మా.
ఏమమ్మ దాసులారా, దాసులారా, ఏమమ్మ దాసులారా, దాసులారా.
ఏంటి పుట్టివాడ కాదా? ఏంటి రెడీమేడా?
అంటే పెట్టువాడినే.
పెట్టువాడిని ఊళ్ళో ఊరి పోతున్నా పెట్టుకోవచ్చు, ఊళ్ళో ఉంటే తీసుకోవచ్చు. ఇక ఆకలి అయినప్పుడల్లా ఇక దెబ్బను ఉడకపోతూ ఊపుకోవచ్చు.
పేర్లు పడితే మన పేర్లు పడితే
తీసి ఇట్లా దీనికి వేసుకొని కుప్పుడే.
అంతేనా?
ఇంకో మనిషితోనే అవసరం లేదు.
లేదు.
మరి ఎవరికైనా కిరాయికి ఇస్తావానే ఈ గుండె అయిన వాళ్ళకా?
నేనా? ఇదా కిరాయికి ఇస్తా కానీ గంటగా 1500 రూపాయలు ఇస్తాను.
అబ్బో, నీ దగ్గర కిరాయికి బాగున్నది, గంటకు 1500.
ఏమమ్మ దాసిలారా,
ఏందో కొత్తగా.
దాసిలారా,
అమ్మా
తెచ్చినాం.
సర్ది తెచ్చిలానే
తెచ్చినాం
పట్టుకొచ్చి
సర్దారే పెట్టుర్రి.
అమ్మ, ఈడ పెట్టినావా?
ఒక ముచ్చట, ఈ కాడికి వెళ్ళి అన్నం బంధు
ఏం ముచ్చట?
అదే అన్నం తినుడు బంద్ పెట్టినవా?
ఎప్పుడో నేను చెప్తాను.
అదే అగో ఏందో
ఏందవ్వా అన్నం
ఇప్పుడైతే ఒక్కొక్క టిఫిన్ తెస్తారు కదా, ఈ కాడికి వెళ్ళి క్యారేజ్ తేవాలి.
చెప్తాను. అంటే నీకు మ్యారేజ్ కానీ క్యారేజ్ ఇస్తుందమ్మా.
ఏ క్యారేజ్ అంటే మ్యారేజ్ కాదే, మూడు గిన్నెల టిఫిన్, మూడు గిన్నెల టిఫిన్ క్యారేజ్ అంటారు చూసిన ఆయన ఉండే.
ఓ నేను అనుకుంటాను దాని పేరు అయితే దాని పేరు క్యారేజా?
క్యారేజీ.
నేను మ్యారేజ్ అని నేను అనుకుంటాను.
కాదు కాదు, మూడు గిన్నెల టిఫిన్లలో రెండు గిన్నెలలోనేమో అన్నం ఒత్తొత్తి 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 అన్నం పెట్టాలి, మీది గిన్నెలేమో కూరేయాలి. మా అవ్వ నీ కాడికి వెళ్ళి రెండు గుడ్లు పెట్టవాను.
పోవా మేవ కోడా బాట గుడ్డు పెట్ట
మీ అవ్వ గుడ్డు పెడతా అవ్వ,
గట్ల కాదు, రెండు కోడిగుడ్లను ఉడకబెట్టి పెట్టవాను.
నువ్వు ఎక్కువ గుడ్డు తినేవు కాదవ్వ మరి.
కానవ్వా.
నేను ఆ మధ్యలో తినపోయేది కానీ ఇప్పుడు గుడ్లకు అలవాటు అయినా.
కానీ ఒకటి బిల్లు చేస్తేనే కర్క కర్క దీనితో వారేసేది. ఇప్పుడు రెండిట్లలో ఒత్తొత్తి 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 పెట్టమంటాను.
మరి ఎప్పుడన్నా ఇంత రమంది గిట్ట తాగుతానవా?
మా
లేదా బా ఎన్నడూ మర్చిపోయినా అటువంటి గుణాలు మనకు లేక తాగుడు విషయాలు నాకే ఖచ్చితంగా అనుకో.
ఓ లంచ లేదు లేదు, మొన్న మొన్ననే
ఆయన చూడని
లంచ నీకేంది, ఎలా వస్తున్నా నీకేందా?
అయ్యో
నీ ఇట్టకాడ కట్టకాడ దిమ్మర దిమ్మరంటే మళ్ళీ ఉడుకుడు అవుతుంది.
అంతేనా?
అడిగే తిరిగి అడగాలి. అవి చెప్తాం, దొరసాలు చెప్తారే.
ఈ కాడికి వెళ్ళి క్యారేజ్ తేరి క్యారేజ్ ఎవరి
మునుపు గిట్ట సంబరం కూడా పోయేది కాదు.
ఏమో
ఏ నల్లిదా నల్లికుండా దాన్ని నమ్మరాదు ఇంట్లో చూడమ్మదా అన్నట్టు చప్పుడే కూకుండేది. ఇవాళ గిద గిదిరి కచ్చి కిల్ల కిల్ల నవ్వుతాను.
ఉరికొచ్చినా కష్టమే ఉన్నది, నవ్వినా కట్ట మనకెందుకే, మనకెందుకు?
ఎప్పుడైనా కానీ పిలిచిన చప్పుడు చేయపోయేది. మనసులో ఏమో ఏమో ఉండేపాటికనే ఆమె అంత కిల్ల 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 కిల్ల.
ఆ మనసులో పడే సంగతి దీనికి బాగా ఎరక. నీకెందుకే మనసులో పడితే నీకేందుకు, మనసులో పట్టకుంటే నీకెందుకు, నవ్వుతే నీకెందుకు, ఏడితే
ఇగో ఏదన్నా ఖాళీ పడతా వాళ్ళ వాళ్ళే ముచ్చట పెట్టుకుంటారు.
దాసోలు మాలకాడికి వెళ్ళి ఎప్పుడు వెళ్ళావు మంచి నిలబడి తాగుతారు కానీ కాలం అనేది కుడుకుడు కుడుకుడు పొద్దు కూకపోతుంది. గుళ్ళె ఉన్నాడు చక్రవర్తి. మాల మీద మా మరదలు చంద్రావతి నా కొరకు ఎంత ఎదురు చూస్తాను అని పిల్లగాడు కూడా మర్రి మీద ఉన్న గుర్రం వేసుకొని
కొని
పల్లె పల్లెనా పల్లె
బాలమూరిలోన.
పల్లెలు మొలిసే పాలమూరులోన, మన తెలంగాణలోన.
పందిరి కొందరు పాత గోడలు
చిన్నబోయినాయా ఇల్లు దుమ్మురేగినాయా. ఎర్రగడ్డలు మరంబోములు బండరాలను వలగీరని కాలు చేతులు వరగి దేవుడా నీరు రాయనయ్యా. కాలు చేతులు వరగి దేవుడా నీరు రాయనయ్యా.
పల్లె
పట్నవచ్చిరి ఏమిరా పట్నం ఏమిరా పల్లెదాన్ని కట్టే గుండె తల్లడిల్లనయ్యా.
మనసు పిచ్చిది ప్రేమ గుడ్డిదన్నారు. నా మరదలు ఎంత ఎదురు చూస్తాందో ఎంత ఎదురు చూస్తుందో అని గుర్రం మీద కూర్చొని కై కై వంట చూడు ఒంటిటమ్మ మాడు.
మాడు
మూల గుర్తు మీద గుర్రాన్ని దించినాడు. ఆ మూల గుర్తు మీద గుర్రాన్ని దించాడు. మరి చంద్రావతి చంద్రావతి అంటే ఆ చంద్రావతి పండుకోనున్నది. పండుకోను ఉన్న పిల్లగానికి ఇప్పటికప్పటికి మొగోనికి అనుమానం ఎక్కువ. పోయేటోని రమ్మన్నది. దాని శరీరం నాకిచ్చి దాని కొంగు నా పక్క వరిసింది. ఇట్లా ఎందరిని రమ్మని ఎందరికి దాని కొంగు వరిసను. మరి చంద్రావతి ఇట్లా నాలాగా ఎందరు మొగోళ్ళ రప్పించుకునేవి అంటే ఇప్పటికప్పటికంటారు మాటతోటి మనసు నొచ్చిపోద్ది. అవి మాటతోటి మా మనసు నొచ్చిపోతుంది. నాలుగు రానన్ను తొవ్వలో పోనన్ను తొవ్వలో నావా రామ రామ రఘురామ
రఘురామదేవ అయ్యో రామ అయ్యో రామ
చక్రవర్తి మానవీన తిరుగుతున్నాడు. అమ్మమ్మ అటువంటి రాను నాలుగు అరవలు లేవు, పోను నాలుగు అరవలు లేవు. మాల కట్టినోడు ఎట్ల కట్టే ఎక్క మెట్లు లేవు, దిగ మెట్లు లేవు.
లేవురా
రోజు ఈ పిల్లకు అన్న సత్తులు ఎట్లా వస్తాయి ఈ మాల వీరికి? ముందు కల్లా చూసుకుంటా వెనక కల్లా నడతాడేమో.
వెనక
తల్లిదండ్రులు ఒక్క కొడుకు కానీ చూడు అటువంటి కనుక బంగారు పాకోసులు చేపించిల్లు. పాదాన ఉన్న బంగారు పాకోసులు చూడు అటువంటి కనుక పాదాన ఎప్పుడు ఉన్నాయో
అడబ్బా
అటువంటి కనుక ఆ ఒంటరిగా మాలగట్టి మాల వీణ ఈ పిల్లలు ఎందుకు ఉంచినట్టు. రామ రామ రఘురామ
రఘురామ దేవా అయ్యో రామ అయ్యో రామ.
కొనతోవలేదు రానుతోవలేదు, తిరుగుదండే తిరుగుదండే మూల వీని కచ్చిన పిల్లగాడు చూడు ఇట్లా మీది చూస్తుంటే ఆడు వెనక కేసి అమ్మ బంగారు పాకోళ్ళు దారినాయో, బంగారు పాకోళ్ళు మాల వీధికెళ్ళి చూడు నావో పండిన తాటి పండు ఎట్లా ఊసి పడతదో మాలివీనికి వెళ్ళి పిల్లగాడు చూడు గిరిగిరి గిరిగిరి తిరుక్కుంటా మరి ఇక మాల కింద పడతాడు. గాలిలో ప్రాణం తేలాడుతుంది. గప్పుడు చూడు పిల్లగానికి పంచ ప్రాణాలు వెళ్ళిపోతాయి. అవత్త పెళ్ళు అని మారి కింద ఎప్పుడు పడ్డాడు. ఇక బుక్కేడు రక్తము కక్కినారా పోలేక పోలేక బలారా పొందిలో ఉన్న జీవనం అరటాకుల నీళ్లు దొరికినట్టు తొలిగాడు తంటే గప్పుడు ఆ పిల్లగాడికి ఎవరాది కచ్చిల్లు. అవ్వ నావా ముద్రగన్నేనావో ఎన్ని పూజలు చేసి నన్ను కన్నావో, ఒక్క కొడుకు ఒక్క కొడుకు అని నన్ను ఎన్నడు కొట్టలేదు ఎన్నడు తిట్టలేదు. అవ్వా మీరు చూడని సావు నా సావు కావచ్చిన అవ్వా నేను రావంగ కాదేనావో వద్దురా కొడుక పోవద్దురా. అగో అటువంటి 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. మమ్మల్ని కుక్కెల పెడితే వెలర్చుకునే దిక్కు లేదు. కడప లోపల ఉండి మమ్మల్ని చూసుకుంటా కొన్నాళ్ళు బతుకు అన్నారు. నాది అమ్మ చూడని సావు కాబట్టనా, నాది చూడని సావు కాబట్టి ఇప్పుడు నా కన్నోళ్ళు దగ్గరుంటే ఓరి కొడుకా చక్రవర్తి, నీ ప్రాణం గీడ పోతాండా, ఓరి కొడుకా మమ్మల్ని ఎక్కడ కానోళ్ళ చేస్తానవా అని. ఇక నాయనా పడి కూడా నావా అవ్వెంత వర్రదాగో వర్రదాగో. అందుకే అంటారు, మన ప్రాంతం ఏడవడనున్నదో మన పాదాలు అక్కడ దాకా నడిచిపోతాయి. నేను పుట్టింది ఏ ఊళ్ళే, నేను ఏ ఊళ్ళో కచ్చి ఇక్కడ మరణముగానున్నానా? అన్నం తినబెట్టేటప్పుడు అన్నమే అవ్వా, ఒరి కొడుక తొలి బుక్క జారి కింద పడ్డది, ఈ అన్నం ఎట్లా జారిపోయిందో నువ్వు వేరే కాడకట్టా జారి పడతావు అన్నం. అమ్మంగాది నారాయణోడా
నారాయణ
రక్తమండాల వాయే పిల్లగాడు. కానాడు చూడు, ఆ పిల్ల చంద్రవతి మీద ఉన్నది, ఈ పిల్లగాడేమో కింద పడి విల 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 కొట్టుకొని విల్ల విల్ల ప్రాణం విడిచినాడా, ఎవరు చూడని సాగు చచ్చినాడా. ఇల్లు దాపన ఇల్లు లేదు, దపన ఇల్లు దాపన ఇల్లుంటే ఏ వల్ల చూసి అయ్యో కొడుక ఏ ఊరు నుంచి వచ్చి గీడబడి చచ్చినవా. నా మధురావు చేతురా, నా ఎగ మధురావు చేతురా, నన్ను కన్నోళ్ళు వచ్చి నా రాజ్యం తీసుకుపోయి కట్టెడు విడిగల దానం చేసుకుందరు. దాని మాలవీన మన్ను పోయని ఈ మాలుగు రాకున్నా నా ప్రాంతం విడవడపోవు, నా ప్రాణం పోకపోవు, నేను ఎవరు చూడని దిక్కులేని సాగు సావబడినా. ఆ విలువిల విలువిల కొట్టుకొని ఇప్పుడు మాల కింద మరణమేండు చక్రవర్తి రాజు.
మాల మీద ఉన్నది చంద్రావతి దేవి గుర్రాన్ని కళ్ళ చూసింది. ఎక్కడ పోతివే బావా, ఏడి నా బావా ఏడి, ఏడి నా బావ ఏడి, చక్రవర్తి రాజు ఏడి, ఏడి నా బావ ఏడి. ఓ బావ చక్రవర్తి, ఎక్కడున్న బావ, నీకు ఛాయ తెచ్చిన బావా. ఒక్కొక్కరికి సావచ్చింది.
మళ్ళీ తాత చాయ్ తాగుతావానే?
ఎట్లయితే ఏమన్నదిరా బాబా మరదలైతే తాత మనవాడైతే.
వాళ్ళు అక్క.
కొట్టుకుంటే.